హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. బయట నుంచి పద్నాలుగు వేల బస్తాలు చిల్లర వచ్చినాయండి. మార్కెట్లో ఇవాళ ఏదైనా కానీ అరవై అరవై ఐదు వేల బస్తాలు ఉంటాయి, డెబ్బై వేలు కష్టంగా ఉన్నాయి. మార్కెట్ స్పీడ్గా ఉందండి. కొన్ని రకాలు టైట్గా ఉంది. ఆ రకాలు ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, పాత వీడియోలు చూడబాకండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మనం ముందుగా రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్ రకాలు, సీడ్ రకాలు, థర్టీ ఫోర్ రకాలు ఏదన్నా కానీ ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఎక్కువ జరిగినాయి. కలర్ బాగా తిరిగిపోయినాయి. కొద్ది రంగులు కావాలంటే మాత్రం సిఎఫ్లో ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా పడ్డాయండి. రంగులు ఉన్నాయి, తెలపరు ఉన్నాయి కానీ రంగులు ఉన్నాయి, కొద్దిగా సైజు ఉంటాయి. సీడ్ రకాలే కొద్ది సైజు ఉంటాయి. థర్టీ ఫోర్లో అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా కూడా చూశాను సిఎఫ్లో మంచి రకాలు. బిఎఫ్లు అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు ఎక్కువ జరిగినాయండి. తెలపర తగులుతాయి, కొద్ది సైజు తక్కువ ఉంటాయి, రంగులు ఉంటాయి. సి బిఎఫ్లోనే మంచి రకాలు సీడ్ రకాలు త్రీ థర్టీ ఫోర్ రకాలు పదివేలు పదివేల ఐదు వందలు కూడా చూశానండి. సీడ్ రకాలు సైజులు ఉంటాయి, తెలపరు ఉంటాయి, రంగు బాగుంటాయి సీడ్ రకాలు. తేజ ఉన్నాయి బిఎఫ్లే కానీ సిఎఫ్లు ఉన్నాయి కానండి. సిఎఫ్లు తొమ్మిది వేలు నుంచి సారీ తొమ్మిది వేలు లేవు, పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా ఉన్నాయండి. కలర్ మారిపోయింది సిఎఫ్ రకాలు తేజాలు. రన్నింగ్ తేజాలో రెండు వేల ఇరవై నాలుగులో అయితే రంగులు బాగుంటే పదమూడు వేలు దాకా చూశాను, పన్నెండు వేల నుంచి రంగులు బాగుంటాయి. సో ఈ రెండు వేల ఇరవై మూడులో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ సిఎఫ్లు బిఎఫ్. ఇక రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూర్ డీలక్స్, కర్నూలు డీడీలు, మీడియాలు పదకొండు వేలు చూశాను, అది కామనే. మీడియం బెస్ట్లు మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, కొన్ని పదమూడు వేలు కూడా చూశాను. నిండు రంగులు ఉన్నాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి దేవనూరు డీలక్స్. దాని తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ ఉన్నాయి కానీ ఉన్నాయి కానీ ఎక్కడన్నా చోట పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు దాకా ఉన్నాయి వన్ జీరో ఎయిట్ వన్. ఇక తక్కువ వన్ జీరో ఎయిట్ వన్లో తక్కువ. తర్వాత నంబర్ ఫైవ్, నేను కౌంటర్ సేల్ రకాలు పద్నాలుగు వేలు పైన సూపర్ క్వాలిటీలు ఎక్కడ చూడలేదండి. కొంతమంది పదిహేను వేలు అంటున్నారు, ఎక్కడ నేనైతే చూడలేదు. రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదివేలు నుంచి పిక్క లాంటి పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు పన్నెండు వేలు దాకా ఎక్కువ జరిగినాయి. బెస్ట్లు సైజ్ తక్కువ పదమూడు వేలు చూశాను. ఇంకా టాప్ క్వాలిటీ డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను. అయితే హై క్వాలిటీ ఏం కాదు, డీలక్స్ అంతే కానీ హై క్వాలిటీ కాదు, సూపర్ క్వాలిటీలు అయితే కాదు. నెంబర్ ఫైవ్ అంతా పద్నాలుగు వేలు వేశారు, సైజు ఉంది, రంగు బాగుంది. సూపర్ డీలక్స్ నెంబర్ ఫైవ్ లేవు. Three four one three four one ఇగురు పిక్కలు పదివేలు, మీడియాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అండి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు మాత్రం పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశాను, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, సైజు తక్కువ ఉంటాయి, పద్నాలుగు వేలు సైజు బాగుంటాయి. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు, టాప్ క్వాలిటీ త్రీ ఫోర్ అనండి పదిహేను వేల రెండు వందలు.
Double five three one Syngenta Karnataka తగులుతున్నాయండి. పదివేలు, పదివేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, మీడియాలు బెస్ట్ పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. టాప్ క్వాలిటీలు కర్ణాటక నేనేం చూడలేదండి, ఎక్కడ ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, పన్నెండు వేల ఐదు వందలు పడవచ్చు టాప్ క్వాలిటీ. దేశవాళీ దేశవాళీ మీడియాలు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. నిండు రంగులు ఉన్నాయండి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు సైజ్ తక్కువ ఉన్నాయి దేశవాళీ double five three one. Deluxe పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందల దాకా చూశానండి నేను. కానీ ఒక పార్టీ సూపర్ డీలక్స్ కావాలి, పదమూడు వేల ఐదు వందలు అయినా ఇస్తాను, ఒక బండి కావాలని తిరుగుతున్నాడు. దేశవాళీ అయితేనే వేస్తానంటున్నాడు. Top quality double five three one పదమూడు వేల ఐదు వందలు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. లేవు మార్కెట్లో, ఉంటే చెప్పండి, పదమూడు వేల ఐదు ఐదు వందలు దేశవాళీ టాప్ క్వాలిటీ వేస్తానని చెబుతున్నాడు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలు చూడండి, బిఎఫ్లు సిఎఫ్లు వదిలేయండి. రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదకొండు వేలు దాకా చూశాను, పదివేల నుంచి. మీడియం బెస్ట్లు సైజు బాగున్నాయి, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు నాకు యార్డ్లో ఏ కనపడ్డాయి, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లే కనపడ్డాయి, డీలక్స్లు కనపడలా. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ సూపర్ డీలక్స్ చేస్తానని చెప్పి ఒకళ్ళిద్దరు తిరుగుతున్నారండి. ఇది పక్కా రిపోర్ట్. తర్వాత ఆర్మూరు ఆర్మూరు ఒకళ్ళిద్దరు పార్టీలు మాత్రం డీలక్స్ కావాలని తిరుగుతున్నారు. పెద్దగా రేటు ఇవ్వలేదు. మామూలుగా మీడియాలు పదివేలు, పదివేల ఐదు వందలు కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు, పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కొన్నారండి. పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు ఎక్కువ జరిగింది. డీలక్స్ పదకొండు వేల ఏడు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు జరిగింది. నిన్న పన్నెండు వేలు అయిందండి. ఇవాళ ఎక్కడైనా ఒక చోట అయ్యిండొచ్చు, ఉంటే ఎవరన్నా వేస్తే పన్నెండు వేలు top and Armoor. Romi two six కూడా నిన్న రేట్లే జరిగినాయండి. మీడియాలు ఏం కనపడలేదు కానండి, మీడియం బెస్ట్లు మీడియాలు అంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల రకాలు కనపడ్డాయి. టాప్ క్వాలిటీ పద్నాలుగు వేలు అండి రోమి టూ సిక్స్ ఇవాళ కూడా. షార్క్ వన్ బాగుంది. షార్క్ వన్ మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు వేలు దాకా ఉన్నాయి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను, పన్నెండు వేల ఐదు వందలు కూడా వేశారు మీడియం బెస్ట్లు, కొద్ది రంగు బాగున్నాయి. బెస్ట్లు పదమూడు వేలు. డీలక్స్ తేజ టైపు సన్న వీడు తొడయాలు తీసే పార్టీ ఒక్కడే కొంటున్నాడు, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల ఐదు వందలు. నేను చూశాను కాబట్టి చెబుతున్నాను, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల ఐదు వందలు. షార్క్ వన్ తేజ టైపు, సైజు బాగుంది, సన్న వీడు తేజ టైపు, తొడయాలు తీసేవాడు పార్టీ కొన్నారు షార్క్ వన్. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు కూడా బాగుందండి మార్కెట్. మీడియాలు అంటే తెలపర కచరా క్వాలిటీ ఇట్టాడి తగిలితే తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు దాకా చూశాను, పదకొండు వేల ఐదు వందలు. నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్లు కూడా వేశారు. బెస్ట్ పదకొండు వేల ఏడు వందలు, డీలక్స్ పన్నెండు వేలు దాకా చూశానండి. క్లాసిక్ బాగుంది, డీలక్స్ పన్నెండు వేలు వేశారు, పన్నెండు వేల పైన లేదండి.
ఎల్లో గోల్డ్ కనపట్లేదు మార్కెట్లో ఎక్కడ. బుల్లెట్లు కూడా నాకు ఎక్కడ కనపట్లే, మీడియాలు కనపడుతున్నాయి పదివేల నుంచి పదకొండు వేలు దాకా. రంగులు బాగుంటాయి. డీలక్స్ ఏం బుల్లెట్లు కనపడలా. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే రన్నింగ్ మార్కెట్ బిఎఫ్లే నిండు రంగులు ఉన్నాయి, పన్నెండు వేలు దాకా అడిగారు బిఎఫ్లు, బాగున్నాయి. ఇక దేశవాళీ దేశవాళి కాదు మామూలుగా టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, రంగులు బాగుంటాయి, సైజు ఉంటాయి. బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు చూశానండి నేను, అంత మించి చూడలే. టూ జీరో ఫోర్ త్రీ పదమూడు వేల ఐదు వందలు చూశాను. సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే, సూపర్ అయితే కాదు బాగా. టూ జీరో ఫోర్ త్రీ deluxe పదమూడు వేల ఐదు వందలు చూశాను. ఇక బంగారం నాకు మీడియాలు కనబడ్డాయి పదివేలు, పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను. బెస్ట్లు పదమూడు వేలు సైజ్ తక్కువ ఉన్నాయి. డీలక్స్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు ఉంటే ఉండొచ్చండి టాప్ క్వాలిటీ. నేనైతే చూడలేదు, ఉందండి మార్కెట్ మీకు తెలుసు. నిన్న పదమూడు వేల ఎనిమిది వందలు దాకా అయింది. పద్నాలుగు వేలు ఎవరైనా ఒకరు టాప్ క్వాలిటీ ఉంటే వేస్తారు బంగారం. Three thirty four running market, three thirty four మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు జాగారు బాగా జరిగినాయి. బెస్ట్ సైజ్ తక్కువ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు ఎక్కువ జరుగుతున్నాయండి బెస్ట్లు మార్కెట్లో. ఇయే కనబడ్డాయి ఏదైనా కానీ, డీలక్స్లు కనపడాల. ఇంకా బెస్ట్ ప్లస్ సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్ అయినా పదమూడు వేల ఐదు వందలు, సూపర్ టెన్ డీలక్సే కానీ సూపర్ ఏం కాదు పద్నాలుగు వేలు వేశారు. నిన్న పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అయిందండి మనకు మధ్యాహ్నం దాకా తెలిసింది. సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు నిన్న అయింది. ఇవాళ డీలక్సే పద్నాలుగు వేలు ఐదు చూశాను. సూపర్ టెన్ బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను, డీలక్స్ పద్నాలుగు వేల దాకా చూశాను. చూసి సూపర్ టెన్ తేజ అండి బ్రహ్మాండం ఉంది మార్కెట్. నిన్న పద్నాలుగు వేల ఐదు వందలు అయ్యిందని చెప్పాను, కాకపోతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదన్నాను. నిన్న పద్నాలుగు వేల ఐదు వందలు కాట్ అయింది. ఇవాళ కూడా పద్నాలుగు వేల ఐదు వందలు తేజ టాప్ అయింది. మీడియాలే తెలపర తగులుతున్నాయి, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు దాకా అడిగారు మీడియాలు తేజ. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. నిండు రంగులు ఉన్నాయి, పదమూడు వేలు వేశారు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు బాగా జరిగినాయండి బెస్ట్. బెస్ట్ ప్లస్లు పద్నాలుగు వేల రెండు వందలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు తేజ. తాలు విషయానికి వస్తే తేజ తాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు బాగా జరిగింది. కలగలుపులు తొమ్మిది వేల ఐదు వందలు. ఆరుమూరు తాలు కూడా ఆరు వేల నుంచి ఏడు వేలు. సీడ్ తాలు కూడా రంగులు కా రంగులు లేని నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు, రంగులు కావాలంటే ఆరు వేల నుంచి ఏడు వేలు రంగులు కావాలంటే. త్రీ థర్టీ ఫోర్ తాలు రంగులు లేని నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, రంగులు కావాలంటే ఆరు వేలు పెట్టాలి, కలగలుపులు ఆరు వేల ఐదు వందలు పెట్టాలి. జరిగిన మార్కెట్ చెప్పాను. ఇవాళ ఏం జరిగిందనేది చూడండి. రిక్వెస్ట్ లైక్ చేయండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.